छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज। बोलो भारत माता की जय। भवानी, जय भवानी, जय भवानी, महाराज की, छत्रपति शिवाजी महाराज की।
वीर शिवाजी के, वीर शिवाजी के, छत्रपति शिवाजी के, छत्रपति माता के, भारत माता के, छत्रपति शिवाजी के, छत्रपति शिवाजी के। बोलो भारत माता के, बोलो भारत माता के।
छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की।
సైడ్ రామా, సైడ్ నిలబడు.
Side side.
జై వీర శివాజీ కే.
महाराज की जय।
కాదు, ఇది నా బీజేపీ కాదు.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
ఏనా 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 వెయ్ వెయ్.
बोलो भारत माता की जय। भवानी जय भवानी, जय भवानी, जय भवानी, जय भवानी, जय भवानी, जय भवानी।
ఓ, రానా.
ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి 396వ జయంతి సందర్భంగా ఆయన మన భారతదేశం హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడంలో ఆయన కృషి ఏ విధంగా చేశారన్నది ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క భారతీయులను 396 సంవత్సరాలు అవుతున్నా కానీ ఈ రోజుకి చెక్కు చెదరకుండా నిలిచిందంటే ఏ విధంగా పనిచేశాడు అనేది ఈ రోజుకు మనకు అర్థమవుతుంది. ఇలాంటి నాయకులు మన భారతదేశానికి ఇప్పుడు తప్పని అవసరం ఉంది కాబట్టి ఇలాంటి నాయకుల యొక్క జ్ఞాపకాలని మనం ప్రజల్లోకి తీసుకెళ్లి హిందువులని చైతన్యవంతం చేయాల్సిన పరిస్థితి అవసరం మా యొక్క హిందూ చైతన్య వేదిక మీద బాధ్యత ఉంది. ఇక మీదట చిత్తూరులో జరుగుతున్న వివిధ రకాల మోసాలు చేయడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు జరుగుతున్నది. ఇప్పుడే చిత్తూరులో హిందూ చైతన్య వేదిక మొదలయ్యింది. ఇక మీదట ఎక్కడైతే కాలేజీల్లో కావచ్చు, స్కూల్ దగ్గర కానీ గంజాయి అమ్మకాలు, హిందువులను నాశనం పిల్లలను నాశనం చేయడానికి గంజాయి అమ్మకాలు, హిందూ మహిళలని చెరబట్టి వాళ్ళని మాయ మాటలు చెప్పి వాళ్ళని హింసకు గురి చేసి హిందువుల నుంచి వాళ్ళని వేరు చేసి వాళ్ళని సుట్ కేసుల్లో కూడా చంపి సుట్ కేసులో పంపించడం జరుగుతున్నది. కాబట్టి ఇలాంటి ఇక మీద జరగకుండా కాలేజీల్లో కూడా కొన్ని కాలేజీల్లో అన్ని మతస్థులకి వాళ్ళ ప్రార్థనలకి కేటాయిస్తారు. ఇక మీదట ఎవరైనా అలా చేస్తుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా పబ్లిక్ ని కోరుతున్నారు. ఎందుకంటే పబ్లిక్ లో నుండి చైతన్యం రావాలా, ఆ చైతన్యం వచ్చి ఎక్కడైనా మన హిందువులకు అన్యాయం జరుగుతుంటే అలాంటి విషయాలుంటే మా దాకా తీసుకొస్తే వాటిని ఖచ్చితంగా అరికట్టే ప్రయత్నం చేస్తాడు. ఆనాడు శివాజీ మహారాజ్ మన హిందువులు కాపాడే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు హిందూ చైతన్య వేదిక ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఈ రోజు శివాజీ జయంతి చేయడానికి ముందుకొచ్చి చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఇక మీదట ఖబర్దార్ జాగ్రత్త, అన్య మతస్థులకి ముందుగా హెచ్చరిస్తున్నాం. దయచేసి మీ పనేదో మీరు చూసుకోండి. హిందువుల మీద ఎలాంటి ఆగత్యాలకు మీరు పాల్పడితే మీ తాట తీసి మిమ్మల్ని పార్సల్ చేసి ఎక్కడైతే వచ్చారో అక్కడికి పంపించే ప్రయత్నం హిందూ చైతన్య వేదిక చేస్తుందని చెప్తూ ఇక మీద జాగ్రత్తగా ఉండాలని చెప్పి కాలేజీ యాజమాన్యం కూడా చాలా వాటికి గంజాయి అమ్మకాలకి ప్రోత్సహిస్తున్నారు, అలాంటి మభ్య పెడుతున్నారు. పోలీసు యాజమాన్యం కూడా వీటిని చూసి చూడనట్లుంది. ఇక మీదట అలాంటి జరగకుండా చూసుకుంటే మంచిది. ఒకవేళ మీ యొక్క కాలేజీలో కావచ్చు, మీ యొక్క పరిధిలో జరిగితే ఉంటుంది కాబట్టి ఇక మీదట చెప్తూ ఈ అవకాశం వచ్చిన దానికి ధన్యవాదాలు కూడా.
మన చిత్తూరు నగరంలో హిందూ చైతన్య వేదిక జిల్లా అధ్యక్షులు రామ్మూర్తి గారి ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ గారి 396 జయంతి ఉత్సవాలు నిర్వహించుకోవటం చిత్తూరు వాసులందరికీ చాలా గర్వకారణం, ఆనందదాయకం. వారు చెప్పారు, నెక్స్ట్ ఇయర్ అతి అంగరంగ వైభవంగా శోభాయాత్ర కూడా నిర్వహిస్తామని చెప్పి దాని అందరికీ కూడా అందరూ అన్ని వర్గాల వారు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుతున్నాము. ముఖ్యంగా వీర శివాజీ యొక్క భావాన్ని, ఆయన యొక్క చరిత్రను ప్రతి యువత అధ్యయనం చేసి సమాజంలో పరమతాలు ఈరోజు ఏ విధంగా ఉందో వాటి నుంచి హిందూ మతాన్ని ఏ విధంగా రక్షించుకోవాలనో అనేదాన్ని వీర శివాజీని చూసి ప్రతి ఒక్క హిందూ సోదరుడు వీర శివాజీలాగా హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని రక్షించుకునే దానికి కృషి చేయాలి. ఎందుకంటే ఆ రోజుల్లో కేవలం ఈ సుల్తాన్లు, అదేవిధంగా మొఘలులు, వీరిద్దరితోనే వీర శివాజీ గారి జీవితం అంతా పోరాటం సరిపోయింది. ఈరోజు కూడా హిందూ జాతిని రక్షించుకోవాలంటే ఆయన యొక్క చైతన్యంతో ఇటువైపు క్రైస్తవం నుంచి, అటువైపు ముస్లిం నుంచి వచ్చే దండయాత్ర నుంచి హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి యావత్ హిందూ సోదరులందరికీ కూడా నా యొక్క వినతి ఏంటంటే, మీ ఇంట్లో వీర శివాజీ యొక్క చరిత్రను మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి, యువతి యువకులకి చదివించండి. చదివించి వారి ద్వారా ప్రేరణ పొందితే భవిష్యత్తులో హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి రక్షకులుగా నిలబడే అవకాశం ఉంది. కాబట్టి మీ ఇంట్లో కూడా ప్రతి ఒక్కరిని వీర శివాజీలుగా తయారు చేయాలని చెప్పి కోరుతున్నాం. జై హింద్.
మొఘల సామ్రాజ్యాన్ని, ఔరంగజేబుని మొత్తం వాళ్ళంతా ఎదుర్కొని భవానీమాత ఆశీస్సులతో స్వాతంత్ర పోరాటం కోసం ఎంతో శ్రమించారు. ఆయన స్ఫూర్తితో మన భారతదేశ ప్రజలు, హిందువులంతా కూడా ఇప్పుడు ఏర్పడే పరిస్థితులను కూడా సమర్థంగా ఎదుర్కొని నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఆ రోజు ఎలాగైతే ఆయన పోరాడారో ముష్కరులతో, ఈరోజు కూడా అదే సందర్భం, పరిస్థితి వచ్చాయి. ఇప్పుడు కూడా మనం గట్టిగా నిలబడి మన హిందూ సామ్రాజ్య స్థాపన కోసం హిందూ అందరూ కూడా పాటుపడి మనం ముందుకు నడవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆయన ఈరోజు మనం స్మరించుకోవడం మనకందరికీ ఆనందదాయకం, గర్వకారణం. బోలో భారత్ మాతాకి.
మహాశక్తి అమ్మ ఖడ్గం కూడా ఇచ్చింది. అంటే వారు ఎంత గొప్పవారో మనకు బాగా తెలుసు. మనమంతా కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా వీర శివాజీ లాగా మనం తయారు కావాలి. ఎందుకంటే ఈ యొక్క ప్రపంచంలో హిందూ దేశం ఏకైక దేశం భారతదేశం. ఇక్కడ అనేక మంది దేవతలు పుట్టినారు, అనేక మంది సాధు సంతులు ఉంటారు, అనేక జీవనదులు ఉన్నాయి, అనేక సస్యశ్యామలమైన దేశం ఇది. మన యొక్క దేశంలో మనకున్న వనరులు చాలా గొప్పవి. ఇటువంటి గొప్ప దేశంలో మనం పుట్టిన దానికి చాలా గర్వకారంగా ఉంది. దానికి 396 సంవత్సరాల ముందు కూడా నుంచి కూడా ఆయన ఈ యొక్క త్యాగ ఫలితమే ఇప్పటికి కూడా మరవలేకపోతా ఉన్నామంటే మనమందరూ కూడా రాబోయే రోజుల్లో భారతదేశాన్ని రక్షించుకోవాల్సింది. అన్ని మతస్థులు వారు ఇప్పుడే కూడా తిరుమల దేవస్థానంలో అన్ని మతస్థులు ఉన్నారు. వాళ్ళు కూడా తీసేసి హిందూ దేవాలయాల్లో హిందువులే ఉండేట్టుగా ప్రోత్సహించాలని కోరుతా ఉన్నాం. ఈ యొక్క భారతదేశంలో ప్రతి ఒక్క స్త్రీ, ప్రతి ఒక్క పురుషుడు కూడా శివాజీ యొక్క భావాలతో ముందుకు మారాలని, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, రుద్రమదేవి లాగా మహిళలు ఉండాలని, ప్రతి పురుషుడు కూడా మన యొక్క శివాజీ మహారాజు లాగా ఉండాలని కోరుకుంటూ భారత్ మాతాకి.
అందరికీ నమస్కారం అండి. చిత్తూరు ప్రజానీకం దేశవ్యాప్తంగా జరుపుకునేటటువంటి ఈ హిందూ సమ్మేళన కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు మన హిందుత్వాన్ని ప్రచారం చేసి ప్రపంచ దేశాలలోనే గొప్ప వ్యక్తిగా పేరు పొందినటువంటి మన వీర శివాజీ గారి జన్మదినాన్ని జరుపుకుంటున్నాము ప్రపంచవ్యాప్తంగా. ఈ యొక్క శివాజీ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని హిందూ ప్రజానికం అందరూ కూడాను మనందరం మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వారై కలిసి అందరూ జరుపుకునేటటువంటి వేడుక ఇది. ముఖ్యంగా పాఠశాలల్లోనూ విద్యా సంస్థల్లోనూ ఈ జయంతి వేడుకలను ఖచ్చితంగా కలెక్టర్ ఆధ్వర్యాన ఒక అధికారికంగా ఈ ఒక పండుగను తీసుకొని వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. గాంధీ జయంతి, నెహ్రూ జయంతి లాంటి జయంతులతో సమానమైనటువంటి జయంతి ఉత్సవం మన శివాజీ జయంతి ఉత్సవాన్ని జరపవలసిందిగా, అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఇట్లాగానే జరుపుకున్నట్లుగా మనం మన శివాజీ హిందూ ధర్మ ప్రచారకర్త అయినటువంటి ఆ నాయకుని యొక్క జన్మదినాన్ని కూడా మనందరం ఖచ్చితంగా జరుపుకోవాలి. ఇది కేవలం ఒకళ్ళ వల్ల జరిగేటటువంటి విషయం కాదు. ప్రతి ఒక్క హిందూ బంధువు ఇక్కడ సమీకృతమై ప్రతి ఒక్కరూ కూడా పోరాడితే గాని ఈ యొక్క అంశాన్ని మనం ముందుకు తీసుకొని వెళ్ళలేము. ముఖ్యంగా లవ్ జిహాద్ మీద జరుగుతున్నటువంటి ఈ అరాచకాన్ని అణచాలంటే ప్రతి భారతీయుడు కూడాను ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. విద్యార్థులు ముఖ్యంగా దీంట్లో బాగా పడిపోతున్నారు, శారీరకంగా మానసిక రుగ్మతలకు గురవుతున్నారు. లవ్ జిహాద్ మీద ప్రతి ఒక్క భారతీయుడు వ్యతిరేకించకపోతే రానున్న కాలంలో భారతదేశం, ఆంధ్రప్రదేశ్ లాంటి అన్ని జిల్లాలలో కూడాను, అన్ని రాష్ట్రాలలో కూడాను మహమ్మదీయ మతం అనేటటువంటి విస్తృతంగా మళ్ళీ ప్రచారంలోకి వెళ్ళిపోయి మళ్ళీ మన ఔరంగజేబు కాలానికి తిరిగి వెళ్ళిపోతామేమో అన్న భయం వేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క భారతీయులు, ముఖ్యంగా మహిళలు ముందుకు రావాలి. ప్రతి ఇంట్లో కూడాను మహిళ తన కుమారుల్ని ఒక శివాజీ లాగా తయారు చేస్తే తప్ప దీనిని మనం అరికట్టలేము. ప్రతి కుటుంబంలో కూడా జిజియాబాయి లాంటి తల్లి ఉండాలి. అట్లాగే ప్రతి కుమారుడు కూడా శివాజీ లాంటి పుత్రుడు తయారు కావాలి. అప్పుడే భారతదేశం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్తుంది.